షాప్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గోడని దానికి హోల్ చేసుకుని అఫెండర్ లోనికి ఎంట్రీ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క షట్టర్ని గ్యాస్ కట్టర్ తోటి కట్ చేసి లోపల ఉన్నటువంటి ఆర్నమెంట్స్ని దొంగతనం చేసినట్టు మనకు సీన్ విజిట్ చేయడంతో మనకు అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి మనం పోలీస్ తరఫున ఒక 5 టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఈ తరహా అఫెన్సులు చేసినటువంటి నేరస్తులు, ఈ తరహా నేరాలు చేసే గ్యాంగులు, అదేవిధంగా ఈ రీసెంట్ మన రాష్ట్రంలో ఎక్కడైనా ఈ తరహా ముఠా ఏమైనా అరెస్ట్ అయిందా, దాని వివరాలను మనం సేకరిస్తున్నాం. దాన్ని బేస్ చేసుకొని మన స్పెషల్ టీమ్స్ ఈ కేసును డిటెక్ట్ చేయడానికి సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. షాప్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గోడని దానికి హోల్ చేసుకుని అఫెండర్ లోనికి ఎంట్రీ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క షట్టర్ని గ్యాస్ కట్టర్ తోటి కట్ చేసి లోపల ఉన్నటువంటి ఆర్నమెంట్స్ని దొంగతనం చేసినట్టు మనకు సీన్ విజిట్ చేయడంతో మనకు అర్థమవుతుంది. సో దీనికి సంబంధించి మనం పోలీస్ తరఫున ఒక 5 టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఈ తరహా అఫెన్సులు చేసినటువంటి నేరస్తులు, ఈ తరహా నేరాలు చేసే గ్యాంగులు, అదేవిధంగా ఈ రీసెంట్ మన రాష్ట్రంలో ఎక్కడైనా ఈ తరహా ముఠా ఏమైనా అరెస్ట్ అయిందా, దాని వివరాలను మనం సేకరిస్తున్నాం. దాన్ని బేస్ చేసుకొని మన స్పెషల్ టీమ్స్ ఈ కేసును డిటెక్ట్ చేయడానికి సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది.